ఏపీలో పెట్టుబడులు క్యూ కడుతున్నాయని మంత్రి పార్థసారథి అన్నారు. సమ్మిట్ ప్రారంభం కాకముందే 9 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయని చెప్పారు. యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతున్నాయని అంటున్న మంత్రి పార్థసారథితో మా ప్రతినిధి Chandrasekhar face to face.
Visakha వేదికగా 2 రోజుల పాటు జరిగేటటువంటి సిఐ సమ్మిట్కి సంబంధించినటువంటి ఏదైతే ఆ సమ్మిట్ జరగనుందో సమ్మిట్కి సంబంధించి అయితే మంత్రులంతా కూడా ఇప్పటికే విశాఖ అయితే చేరుకోవడం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు అయితే విశాఖకు సంబంధించిన మంత్రి Kolusu Parthasarathi కూడా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, సమ్మిట్ ద్వారా ఎన్ని లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారు?
ఇప్పటికే దాదాపు 9 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి సమ్మిట్ లేకుండానే. దేశంలో ఉన్న అతిపెద్ద ఇండస్ట్రియల్ హౌజెస్ కానివ్వండి, ప్రపంచంలో పేరు పొందిన సంస్థలు కానివ్వండి, రేపు ముఖ్యమంత్రి గారితో ప్రభుత్వంతో చర్చలు జరిపి మరి ఇక్కడికి పెట్టుబడి పెడతానికి చాలా ఉత్సాహం చూపిస్తూ ఉన్నారు. దాదాపు 100కు పైగా వివిధ రంగాల్లో రెన్యూవబుల్ ఎనర్జీ కానివ్వండి, లేకపోతే డేటా సెంటర్స్ కానివ్వండి, IT కానివ్వండి, వీటన్నిటిలో పెట్టుబడులు వస్తాయి. సో మీటింగ్ అయిపోయిన తర్వాత వీల్ ఎవాల్యుయేట్.
చూసుకుంటే గత ప్రభుత్వంలో ఎక్కువ శాతం పెట్టుబడులు పెట్టేందుకు వచ్చిన వారంతా కూడా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరలా వారంతా కూడా తిరిగి వచ్చినట్లుగా తెలుస్తుంది. దీన్ని ఎట్లా చూసుకోవచ్చు?
అంటే గత ప్రభుత్వం ఒక ఫోకస్ లేని పరిపాలనని ఈ రాష్ట్రానికి అందించింది. ఈ రాష్ట్రంలో విధ్వంసాన్ని సృష్టించి తమ సొంత జాగీర్లాగా పరిపాలన చేయటం మూలంగా కొన్ని సంస్థలు బాధపడటం కానివ్వండి, ఎఫెక్ట్ అవుతాం కానివ్వండి, ప్రభుత్వం మీద ఒక వ్యతిరేకతను పెంచుకుని ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయినాయి. ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద, లోకేష్ గారి నాయకత్వం మీద, కూటమి పార్టీల నాయకత్వం మీద నమ్మకం కలిగి ఈ రాష్ట్రంలో పెట్టుబడులకు అనుకూల వాతావరణాలు ఉన్నాయి. అదీ కాకుండా ఈ సంవత్సర 15-16 మాసాల కాలంలో కూటమి ప్రభుత్వం చేసిన అనేక పాలసీస్ దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇక్కడ పాలసీస్ చేశాం. సో ఆ పాలసీస్ని దృష్టిలో పెట్టుకుని చాలామంది పెట్టుబడిదారులు వస్తూ ఉన్నారు.
గతంలో చూసుకుంటే కొన్ని సంస్థల సంస్కరణలు జరిగిన తర్వాత కోడిగుడ్డు అంతా కూడా కొంతమంది అప్పట్లో మంత్రిగా ఉండేటప్పుడు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు కూడా ఉన్నాయి. దీన్ని ఎట్లా చూసుకోవచ్చు? ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత IT సంస్థలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ వైపే చూస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకు గత ప్రభుత్వంలో ఎందుకు రాలేదు, ఈ ప్రభుత్వంలో ఎందుకు వస్తుంది?
అంటే కోడిగుడ్డు గురించి మాట్లాడిన మంత్రుల గురించి మనం మాట్లాడటం కూడా సబబుగా ఉండదు. ఈరోజు రావడానికి కారణం ఏంటంటే ఐటీకి ఒక policy, electronic policy, electronic component policy, food processing policy, ఈ విధంగా అంతేకాకుండా జీసీసీ పాలసీ, ఇటువంటి రకరకాలుగా ఐటీకి సంబంధించింది, ఇండస్ట్రీకి సంబంధించింది, ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించిన పాలసీస్ చేసి వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇవ్వటమే కాకుండా, అంటే ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంటంటే ఆ పెట్టుబడులు ఇక్కడ రావటం మూలంగా రాష్ట్రానికి ఆదాయం పెరిగిద్ది, రాష్ట్రంలో యువత యువకులకి మన రాష్ట్రంలోనే ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. కాబట్టి ఇటువంటి పాలసీస్ని చేసి ఆహ్వానిస్తాం.
ఇది ప్రస్తుతం చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత IT సంస్కరణలన్నీ తీసుకురావడమే కాకుండా ఇప్పటికే రాష్ట్రంలో ఏదైతే సిఐఐ సమ్మిట్ జరగకముందే 9 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయంటూ కూడా ఆ మంత్రి కొలుసు పార్థసారథి అయితే చెప్పిన పరిస్థితి ఉంది. వీడియో జర్నలిస్ట్ సుధాకర్తో చందు, Prime9 Visakha నుండి.